Welcome to our channel Kids World. కథ పేరు చెరుకు రైతు ప్రేమ. ఒక గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతను చెరుకు పంట సాగు చేసేవాడు. అతడి పొలం పక్కనే రాజుగారి భూమి ఉండేది. రాజు ఒకరోజు వచ్చి రామును అడిగాడు. రాము, నీ చెరుకులు చాలా తీపిగా రుచికరంగా ఉన్నాయి. నీవు ఏ మంత్రం వేస్తున్నావు? రాము నవ్వుతూ చెప్పాడు. మంత్రం ఏమీ లేదు రాజుగారు. ప్రతిరోజు ప్రేమగా నీరు పోస్తాను, మట్టి ఊడుస్తాను, మొక్కలతో ప్రేమగా మాట్లాడుతాను. రాజుగారు ఆశ్చర్యపోయారు. మొక్కలతో మాట్లాడతావా? అది ఎందుకు? రాము నవ్వుతూ అన్నాడు. అవి మన మాటలు వింటాయి. మన ప్రేమను అనుభవిస్తాయి. మనం వాటిని ప్రేమిస్తే అవి మనకు మంచి ఫలితం ఇస్తాయి. అదే సమయంలో రాజుగారి పనివాడు వచ్చి చెప్తాడు. రాజుగారు, మన పొలంలో చెరుకులు బాగా పెరగడం లేదు. అప్పుడు రాజుగారికి అర్థమైంది. పంటలకు కేవలం ఎరువు కాదు, మనం చూపించే ప్రేమ, శ్రద్ధ కూడా అవసరం అని. నీతి: ప్రతి పని మనం ప్రేమతో చేస్తే దాని ఫలితం ఉత్తమంగా ఉంటుంది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్ళీ మంచి కథతో కలుసుకుందాం. Please subscribe our channel.